Hi, I'm Doctor Sujay, neuro physician. ఈ మధ్యకాలము పూణేలో, గుంటూరులో, ఇట్లా ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ gb syndrome వచ్చిందని అందరూ ప్యానిక్ అయిపోతున్నారు కదా. చాలామంది బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఫోన్ చేసి అడగడం లేదా క్లినిక్కి రావడం, నాకు జీబీ ఉంది అని టెస్ట్ చేయించుకోవడం అట్లా జరుగుతూ ఉంది. జీబీ అందరికీ రాదండి, ఇది రేర్, ప్యానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ కాదు. ఇంకోటి, ఇంటి దగ్గరే జీబీ ఎలా గుర్తించడం అనేదంటే, gb syndrome అనేది కాళ్ళు చేతులు తిమ్మిరితో ఉంటుంది. అలా మీకు తిమ్మిర్లు ఏమైనా ఎక్కువగా వచ్చినట్లయితే, మీకు బలహీనంగా అనిపిస్తే సింపుల్ ఈ ఇంట్లో టెస్ట్ చేసుకోండి, మీకే అర్థమైపోతుంది. ఏం లేదండి, gb syndrome కండరాల బలహీనత ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి అంటే, ఇలా రెండు చేతులు ఒకదాన్ని ఒకటి జోడించి పెట్టుకొని తొడ శక్తితో లేయడం అండి. ఇలా లేయగలిగితే, ఇలా తొడ శక్తితో లేయగలిగితే మీకు జీబీ లేదు అని అర్థం. ఇలా గమనించుకుంటే మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఫ్రెండ్స్ కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.